లేదు. ఆయన, ఆయన పెళ్ళాం, కొడుకు, కోడలు తప్ప ఎవరితో పని లేదు. అందరినీ కూడా వెన్నుపోటు పొడచడం అనేది ఆయనకి మామూలు విషయం. ఆయన చేసేది శభాష్, ఆయన వెన్నుపోటు పొడుస్తూనే ఉండాలి, ఆయనకి నేను సపోర్ట్ చేస్తూనే ఉంటానని పవన్ కళ్యాణ్ పబ్లిక్ మీటింగ్స్ లో చెప్తూనే ఉంటాడు. అంటే ఒకడు వెన్నుపోటు పొడుస్తాడు, ఒకడు ఇండైరెక్ట్ గా వెన్నుపోటు పొడవండి నేను మీకు సపోర్ట్ చేస్తాను అంటారు. ఇలాంటి వాళ్ళకు ఓటేసిన వాళ్ళు సిగ్గుపడాలి. ఓడిపోయినందుకు మనం సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం పని చేసాం, అందరికీ మంచి చేసాం. ఈవీఎంల వల్ల లేదా తిన్నింటి వాసాలు లెక్క పెట్టిన కొంతమంది వల్ల మనం ఓడిపోయాం. సో ఈసారికైతే వాళ్ళు మోసం చేయగలిగారు, కానీ ఈ 5 ఏళ్లలో వాళ్ళు చెప్పిన ఏదైనా చేయగలరా? వాళ్ళకి అక్కడ గౌరవం లేదు, ప్రజలకి జరిగేది ఏముండదు. సో ప్రజలు తెలుసుకుంటారు, రాబోయే కాలంలో ప్రజలు మోసపోయేదే అవకాశం ఉండదు. సో ఆ ప్రజలకి మనం ఒకసారి గుర్తు చేయాల్సింది ఏంటంటే ఈ క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రతి విలేజ్ లో ఆ విలేజ్ సంబంధించిన నాయకులు ఇంటింటికి వెళ్ళి ఇది స్కాన్ చేసి వీటిలో వాళ్ళు చెప్పినవి వచ్చాయా, ఏదైతే ఇప్పుడు చెప్పాను కదా ఆడబిడ్డ నిధి నెలకి 1500 రావాలి, సంవత్సరానికి 18,000, మొదటి సంవత్సరం అయిపోయింది, 13 నెలలకి 35,000 కోట్ల పైగా రావాలి. సో ఇది వచ్చిందా లేదా? రాలేదు అంటే వాళ్ళు ఎంత మోసం చేశారు, ఇది గుర్తు పెట్టుకోండి. మళ్ళీ ఎన్నికల ముందు వాళ్ళు చెప్పే అబద్ధాలకి మళ్ళీ మళ్ళీ మీరు మోసపోతే మీరు నాశనం అయిపోతారు, మన కాన్స్టిట్యున్సీ మన మండలం కూడా నాశనం అయిపోతుంది. జగన్ లాంటి వ్యక్తి అక్కడ ముఖ్యమంత్రిగా ఉండాలి, ఇక్కడ రోజమ్మ లాంటి వ్యక్తి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే మేము మీకు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చే అవకాశం ఉంటుందని మీరు ఆ ఇంట్లో చెప్పి వెళ్ళాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అలాగే మీరు చూస్తే వైఎస్ఆర్ ఆసరా మన గవర్నమెంట్ లో దాదాపుగా 78,94,000 మంది మహిళలకి 25,570 కోట్లు లబ్ధి చేకూర్చారు. అంతకుముందు చంద్రబాబు నాయుడు చెప్పాడు 2014లో, నేను అధికారంలో వస్తే డ్వాక్రా రుణమాఫీ చేస్తాను అసలు వడ్డీతో సహా అని. అప్పుడు ఉన్నది 14,000 చిల్లర, 14,500, 14,700 కోట్లు ఉండింది. వాళ్ళు చేయకపోవడం వల్ల 5 ఏళ్లలో వడ్డీకి వడ్డీ అయి అది 25,000 కోట్లకి పెరిగిపోయింది. అయినా జగన్మోహన్ రెడ్డి గారు ఆడవాళ్ళు బాగుంటే, ఆడవాళ్ళు ఆర్థికంగా ఎదిగితే ఆ కుటుంబం బాగుంటుందన్న చిత్తశుద్ధితో ఆయన చెప్పినట్టుగా మరి అక్క చెల్లెమ్మల కోసం ఆ డ్వాక్రా రుణమాఫీ చేశారు. సో ఆ రోజు చంద్రబాబు నాయుడు మోసం చేశాడు మహిళల్ని, కానీ జగనన్న వాళ్ళకి చెప్పిన మాట ప్రకారం దాన్ని మాఫీ చేశాడు. సో ఈ రోజు జగనన్న చేస్తున్నట్టు చేసేది చేస్తామని చెప్పి చేయకపోవడం అనేది మళ్ళీ ఒక్కసారి డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి గుర్తు చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అలాగే మీరు చూస్తే వైఎస్ఆర్ చేయూత 45 ఏళ్ళు పైబడిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకి ఏ విధంగా మరి చేయూత ద్వారా దాదాపుగా 26,99,000 మంది మహిళలకి 19,189 కోట్లు లబ్ధి చేకూర్చారు. ఎందుకు? విలేజ్ల్లో చిన్న వయసులోనే పెళ్ళి అయిపోతుంది, చిన్న వయసులోనే పిల్లల్ని కనేస్తారు. సో వాళ్ళు ఇటు కూలికి వెళ్ళటమో పొలం పనులు చేసుకుంటూ ఇలా పిల్లల్ని చూసుకుంటూ 45కే ఆల్మోస్ట్ వాళ్ళు చాలా వీక్ అయిపోతారు. వాళ్ళని అప్పుడు కుటుంబ సభ్యులు చూసుకోకపోతే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని జగనన్న పాదయాత్రలో గమనించి వారి కోసం ఈ చేయూత పథకాన్ని తీసుకొచ్చారు. బ్యాంకు లింకేజీతో మహిళల్ని ఏ విధంగా శారీ షాప్ కానీ లేదా ప్రొవిజన్ షాప్ కానీ వాళ్ళు ఏది చేయగలరో వాళ్ళ గ్రామాల్లో వాళ్ళ పట్టణాల్లో ఆ విధంగా చేయించుకునే అవకాశాన్ని ఇచ్చారు. లేదా ఆవులో మేకలో పట్టుకొని వాళ్ళ జీవనోపాధి చేసుకునే విధంగా చేశారు. ఈరోజు ఆ చేయూతను కూడా ఇవ్వకుండా ఎలా మోసం చేశారు అనేది మీరు గడప గడపకి వెళ్ళినప్పుడు ఈ రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టోని, అంటే జగన్ ఇచ్చేది ప్రతిదీ ఇస్తాను, అది కాక మిగతా ఇస్తాను అన్నవాడు జగనన్న ఎంతమందికి ఇచ్చాడు, ఎన్ని కోట్లు ఇచ్చాడు, ఈ రోజు దాన్ని చేయకుండా వాళ్ళు ఇచ్చింది ఎలా మోసం చేస్తున్నారో చేయకుండా అనేది ప్రతి ఇంటిలో టైం తీసుకొని మాట్లాడాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నా. అలాగే ఫ్రీ బస్ 13 నెలలు అవుతుంది. ఫ్రీ బస్ రాష్ట్రం అంతా మహిళలు ఉచితంగా తిరగచ్చు, ఇటు శ్రీశైలం వెళ్ళొచ్చు, అటు కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్ళొచ్చు, అటు వైజాగ్ లో అప్పన్న టెంపుల్కి వెళ్ళొచ్చు, ఇటు తిరుమలకి వెళ్ళొచ్చు అంటే అందరూ చాలా ఆశపడ్డారు. కానీ ఏమైంది? 2024 ఎన్నికల్లో మేము గెలిస్తే జూన్ నుంచి మేము చెప్పిన ప్రతిదీ మీకు జరుగుతుంది అని చెప్పిన పెద్ద మనుషులు 13 నెలలు అవుతున్నా ఈ రోజు వరకు ఫ్రీ బస్ ఇవ్వకుండా ఏ విధంగా మహిళల్ని ఏమరుస్తున్నారో మీరు చూడండి. నేను అనేది ఎలక్షన్స్ వస్తాయనగా 1 ఇయర్ ముందో 1.5 ఇయర్ ముందో ఇచ్చి మేము ఇచ్చేసామని మళ్ళీ ప్రజల్ని మోసం చేయాలనుకుంటారు, మళ్ళీ మహిళల్ని మోసం చేయాలనుకుంటారు. మిమ్మల్ని మోసం చేయడానికి ఎలక్షన్ ముందు ఇచ్చేవాళ్ళు కావాలా? మీ మీద ప్రేమతో అభిమానంతో ముఖ్యమంత్రి అయిన మొదటి నెల నుంచే చేసే జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి ముఖ్యమంత్రి కావాలా? ఒకసారి రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి, దాన్ని బట్టి మీరు ఓట్లు వేయాలి. ఎందుకంటే ఒక్కసారి మీరు తప్పు చేస్తే మీరు మేము అందరం కూడా కష్టపడుతున్నాం, రాష్ట్రం నష్టపోతుంది. ఎందుకంటే ఈ దేశంలోనే ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా మొదటి సంవత్సరంలోనే 1,83,000 కోట్లని అప్పు చేసి ఒక చెత్త రికార్డు సృష్టించాడు చంద్రబాబు నాయుడు.
5 సంవత్సరాల్లో జగనన్న చేసిన అప్పు తక్కువ, ఆ చేసిన ప్రతి రూపాయి అభివృద్ధి సంక్షేమం ఎలా చేశాడో అన్నీ కూడా ఆన్లైన్ లో ఉంది. ఆ రోజేమో రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని గగ్గోలు పెట్టిన ఈ కూటమి ప్రభుత్వం మరి ఈ రోజు ప్రజలకి ఏ వెల్ఫేర్ చేయకుండా, రాష్ట్రంలో ఏ అభివృద్ధి చేయకుండా ఎందుకు 1,87,000 కోట్లను అప్పు చేశారు? ఆ డబ్బు ఏమైందంటే వాళ్ళ దగ్గర మాటలు లేదు. ఒక స్కూల్ రెనోవేట్ చేశారా?
Come back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.